ట్రస్ట్ అధినేత, ఈరోజు ఈ కార్యక్రమ నిర్వాహకులు, సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ అందరికి స్ఫూర్తిగా ఉండేటటువంటి వ్యక్తి వై. కిరణ్ కుమార్ గారు మాట్లాడారు.
నా పేరు కిరణ్ కుమార్. సో మన ఆర్గనైజేషన్ పేరు వచ్చేసరికి విజయ భారత్ చారిటబుల్ ట్రస్ట్. ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషికి విద్య, ఆరోగ్యం అనేటువంటి మెయిన్ ఆస్పెక్ట్గా ఉంటాయి. సో విద్యని, ఆరోగ్యాన్ని రెండు కళ్ళుగా చేసుకొని నిరాశ్రయులకి ఆశ్రయం కల్పించేటువంటి విధంగా ఆర్గనైజేషన్ అనేది పనిచేస్తూ ఉంది. సో విద్య పరంగా, సో అదేవిధంగా ఆరోగ్యపరంగా ఒక ఆస్పెక్ట్ తీసుకొని దాని మీద వర్క్ చేసుకుంటూ ఉన్నాము. అది ఏమనగా.
ఈ పరిస్థితుల్లో మరి ఈ కుటుంబం ఎన్నో జాగ్రత్తలు వహించి మరి పుట్టినరోజు వేడుకలను కూడా ఘనంగా ఇంటి దగ్గర జరుపుకోకుండా ఒక గిరిజన కాలనీలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల మధ్యన మరి స్వచ్ఛంద సంస్థల యొక్క నిర్వాహకుల మధ్యన జరుపుకోవటం అనేది చాలా ఆనందం చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే, మీకోసం సేవా సంస్థ.
కంప్లీట్ చేసుకొని ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా పేదలకు ఆహారము, పండ్లు, పిల్లలకి బిస్కెట్స్, చాక్లెట్స్ తీసుకొని వచ్చి వాళ్ళ సమక్షంలో కేక్ని కట్ చేయాలని చెప్పని ఒక మంచి హృదయంతో.